హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ డీఎస్సీ సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. నేను సైకాలజీకి సంబంధించి టాపిక్ వైజ్ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇందులో భాగంగా ఈరోజు సృజనాత్మకత, వైఖరులు, సహజ సామర్థ్యాలు, అలవాట్లు, అభిరుచులు. ఇవి ఇండివిజువల్గా చిన్న టాపిక్స్ అయినప్పటికీ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీటికి ఆన్సర్ చేయడం కష్టమవుతుంది. సో మనం ఎంత ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే వీటికి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాము. ఈ వీడియోలో అయితే మనం 70 ప్రాక్టీస్ బిట్స్ అయితే వీటికి సంబంధించి డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, అభిరుచి నిగూఢ అభ్యసనమైతే అవధానం చర్యలో అభిరుచి అవుతుందని అన్నది ఎవరు? Answer option 1 McDougall. Next one, ఒక వ్యక్తి ప్రత్యేక రంగంలో మాత్రమే రాణించుటకు కారణం ఏమిటి? ఒక వ్యక్తి ఒక ప్రత్యేక రంగంలో రాణించడానికి కారణం ఆప్షన్ 3 సహజ సామర్థ్యం. Next one, DATB differential aptitude test battery ద్వారా ఎన్ని సహజ సామర్థ్యాలను గుర్తించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 4 8. నెక్స్ట్ వన్, వ్యక్తి ప్రవర్తనను ప్రేరేపించే శక్తి దీనికి కలదు. ఆన్సర్ ఆప్షన్ 2 అభిరుచి. నెక్స్ట్ వన్, ఎవరి ప్రకారం నూతన ఆలోచనలను ఉత్పత్తి చేసే సృజనాత్మకత 3 రకాలుగా ఉంటుంది? Answer option 4 Boden. Boden సృజనాత్మకత 3 రకాలు అని పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, మన మనస్సును సమస్యపై కేంద్రీకరించి అన్ని కోణాల నుంచి అన్వేషించి సమస్య పరిష్కరణకు ప్రాథమిక పనిలో నిమగ్నం అవ్వడం, సమస్య పరిష్కారం ఒక్కసారిగా స్ఫురించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 ఆకస్మిక ప్రకాశం. నెక్స్ట్ వన్, సృజనాత్మక ప్రక్రియలో గల దశల సంఖ్య. సృజనాత్మక ప్రక్రియలో ఉన్నటువంటి దశలు ఆప్షన్ 4 4. నెక్స్ట్ వన్, సృజనాత్మకత అనేది ప్రజ్ఞానాత్మక సామర్థ్యాలు, మూర్తిమత్వ చరాల సమస్య పరిష్కరణ లక్షణాల సాధారణ సమూహం అని నిర్వచించినది ఎవరు? Answer option 2 David Ausubel.
నెక్స్ట్ వన్, సహజ సామర్థ్యం ఏ కాలాన్ని సూచిస్తుంది? సహజ సామర్థ్యం అనేది భవిష్యత్ కాలాన్ని సూచిస్తుంది. Option 4 correct answer. Next one, వ్యక్తి ప్రస్తుతం కలిగి ఉన్న శక్మతలను తెలిపేది? ఆన్సర్ ఆప్షన్ 2 సహజ సామర్థ్యం. నెక్స్ట్ వన్, వ్యక్తి భవిష్యత్తులో ఏ వృత్తిలో రాణిస్తారో సూచించున్నది ఏది? ఒక వ్యక్తి భవిష్యత్తులో ఏ వృత్తిలో రాణిస్తారో తెలిపేది? ఆప్షన్ 4 సహజ సామర్థ్యం. నెక్స్ట్ వన్, సహజ సామర్థ్యం అనేది సామర్థ్యాలను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి, సాధనను ప్రదర్శించడానికి అవసరమైన అంతర్గత శక్మతలను, అభివృద్ధి చెందిన సామర్థ్యాలను తెలిపేది అని చెప్పినది ఎవరు? Answer option 1 Hahn MacLean. Next one, ప్రస్తుతం ఒక వ్యక్తికి కారు నడిపే జ్ఞానం, నైపుణ్యం లేకపోవచ్చు, కానీ శిక్షణ ద్వారా ఆ పనిలో రాణించగలడని చెప్పే లక్షణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 సాధన. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నిర్దిష్ట రంగానికి సంబంధించిన సహజ సామర్థ్యాన్ని కనుక్కోవడానికి నిర్మించబడిన పరీక్షలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. Mechanical aptitude test, musical aptitude test, art judgement test. Next one, సృజనాత్మకత మరియు ప్రజ్ఞ మధ్య గల సంబంధం? ఆన్సర్ ఆప్షన్ 4 నిర్దిష్ట సంబంధం అనేది లేదు. నెక్స్ట్ వన్, ఒక ప్రత్యేక వృత్తిలో వ్యక్తి సాధనను గురించి ప్రాగుక్తీకరించుటకు ఆ వ్యక్తిలోని వీటిని మనం ఎక్కువగా తెలుసుకోవాలి. ఆన్సర్ ఆప్షన్ 4 సహజ సామర్థ్యం. నెక్స్ట్ వన్, ప్రాగుక్తీకరణ ఈ మనోవైజ్ఞానిక భావన యొక్క లక్షణం? ఆన్సర్ ఆప్షన్ 2 సహజ సామర్థ్యం. నెక్స్ట్ వన్, సహజ సామర్థ్య పరీక్ష ద్వారా మాపనం చేయునది? ఆన్సర్ ఆప్షన్ 2 సామర్థ్యాలు. నెక్స్ట్ వన్, ఒకేసారి శిక్షణ పొందిన ఉపాధ్యాయ విద్యార్థుల్లో ఉద్యోగం పొందిన అనంతరం కొద్దిమంది మాత్రమే మంచి ఉపాధ్యాయులుగా విద్యార్థులచే గుర్తింపు పొందారు. దీనికి కారణం వారిలోని? ఆప్షన్ 4 సహజ సామర్థ్యం.
నెక్స్ట్ వన్, శాబ్దికేతర ప్రజ్ఞా పరీక్షను వీరికి ఉపయోగించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 1 నిరక్షరాస్యులకు, భాషా వికాసం సాధించని పిల్లలకు. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు ఒక ప్రత్యేక పద్ధతిని ఉపయోగించుట ద్వారా విద్యార్థులందరూ సమానంగా లాభపడకున్నా లేక అభ్యసించకున్నా దానికి కారణం. ఆన్సర్ ఆప్షన్ 1 విద్యార్థులలో వైయక్తిక భేదాలు. నెక్స్ట్ వన్, సహజ సామర్థ్యాలను ఇలా నిర్వచించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 1 ఏదైనా ప్రత్యేక రంగంలో ప్రావీణ్యతను ఆర్జించే అంతర్గత సామర్థ్యం. నెక్స్ట్ వన్, వ్యక్తి స్వయంగా తన అభిరుచులను ప్రకటించడం ద్వారా అతని అభిరుచులను గుర్తించగలగడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 ప్రకటిత అభిరుచి. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తిని పరిశీలించడం ద్వారా అతని అభిరుచులను తెలుసుకోవడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 అప్రకటిత అభిరుచి. నెక్స్ట్ వన్, వృత్తులలో మార్గదర్శకత్వం మంత్రణం అందించేందుకు ఉపయోగించే అభిరుచి శోధిక ఏది? Answer option 3 strong vocational interest bank. Next one, క్రింది వాటిలో మొట్టమొదటి వృత్తి అభిరుచి శోధికను రూపొందించిన వారు ఎవరు? Answer option 4 Kuder. Next one, సాంఘిక విషయాలకు బాహ్యంగా ప్రవర్తించే సంసిద్ధతే వైఖరి అన్నది ఎవరు? Answer option 4 Mehran's. Next one, ఒక పరిస్థితి పట్ల, వ్యక్తి పట్ల లేదా వస్తువు పట్ల పొందికగా ప్రవర్తించే సంసిద్ధతే వైఖరి అని అన్నినవారు ఎవరు? Answer option 1 Freeman. Next one, వైఖరులను మాపనం చేయడానికి విస్తారంగా విజయవంతంగా ఉపయోగిస్తున్న మాపనులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 లైకర్ట్ మాపని. నెక్స్ట్ వన్, నిలకడగా క్రమం తప్పకుండా ఒకే రీతిలో పునరావృతమయ్యే ప్రవర్తనను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 అలవాటు. నెక్స్ట్ వన్, క్రమం తప్పకుండా అప్రయత్నంగా నిర్వహించే కార్యకలాపాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4 అలవాటు. నెక్స్ట్ వన్, సహజ సామర్థ్యాల అధ్యయనానికి మూల పురుషుడు. సహజ సామర్థ్యాల అధ్యయనానికి మూల పురుషుడు ఆప్షన్ 4 హల్.
Next one, metropolitan readiness test అనునది ఈ రకమైన సామర్థ్యాన్ని మాపనం చేయడానికి తోడ్పడుతుంది. ఆన్సర్ ఆప్షన్ 3, విద్యా విషయం. Next one, Minnesota manipulation test అనునది ఏ రకమైన సామర్థ్యాలను మాపనం చేయడానికి తోడ్పడును? ఆన్సర్ ఆప్షన్ 1, యాంత్రిక సంబంధ సామర్థ్యాలు. నెక్స్ట్ వన్, గతంలో ఏ విధంగా ప్రవర్తించామో తిరిగి అదే విధంగా ప్రవర్తించే నిబంధనలను అలవాట్లు అంటారు అని అన్నది ఎవరు? Answer option 2, James. Next one, Praveen అనే విద్యార్థిలోని కొన్ని లక్షణాలను గమనించిన ఉపాధ్యాయుడు భవిష్యత్తులో మంచి పోలీస్ అయ్యే లక్షణాలు కలవని గుర్తించిన ఈ లక్షణాలు బహుశా ఈ అంశానికి సంబంధించినవై ఉండవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 4, సహజ సామర్థ్యం. నెక్స్ట్ వన్, కీర్తన ఎల్లప్పుడూ టీవీలో వచ్చే కార్టూన్ వీడియోస్ని అవధానంతో చూస్తుంది. హారిక ఆంగ్లం చాలా తేలికైన సబ్జెక్టుగా భావిస్తుంది. అయితే వారు కలిగి ఉన్న మనోవైజ్ఞానిక అంశాలు వరుసగా. ఆన్సర్ ఆప్షన్ 4, కీర్తన అభిరుచి, నెక్స్ట్ హారిక వైఖరి. నెక్స్ట్ వన్, ప్రసాద్ అను విద్యార్థికి ఆటలో మరియు సంగీతం రెండింటిపై మంచి ఆసక్తిని కలిగి ఉన్నాడు. అయితే ఆ రెండింటిలో ఏదో ఒక దానిని ఎన్నుకొనుటకు ఆసక్తితో పాటు పరిగణలోకి తీసుకోవలసిన అంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1, సహజ సామర్థ్యం. నెక్స్ట్ వన్, డ్యాన్స్ నేర్చుకోవడానికి ఒకే సంస్థలో శిక్షణ పొందుతున్న చాలామంది పిల్లలలో కొందరు అద్భుతంగా డ్యాన్స్ చేయగలుగుతున్నారు. అయినప్పటికీ కార్తీక్ అను విద్యార్థి ఎంతగా శిక్షణ పొందుతున్నప్పటికీ, ప్రాక్టీస్ చేస్తున్నప్పటికీ కనీస స్థాయిలో కూడా డ్యాన్స్ చేయలేకపోతున్నాడు. దీనికి కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2, సహజ సామర్థ్యాలు లేకపోవడం. నెక్స్ట్ వన్, వినోద్, ప్రసాద్ అనే విద్యార్థులు కంప్యూటర్ అభ్యసిస్తున్నారు. వీరిలో ప్రసాద్ కంప్యూటర్ వాడుకలోని మెలకువలు తెలుసుకొని బాగా అభివృద్ధి చెంది ముందుకు సాగుతుంటే, అదే సంస్థలో శిక్షణ పొందుతున్న వినోద్ సాధారణ ప్రజ్ఞలో వెనుకబడి ఉన్నాడు. దీనికి కారణం ఏమి లోపించడం?
ఆన్సర్ ఆప్షన్ 4 సహజ సామర్థ్యం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సృజనాత్మకతకు సంబంధించి సరైన సోపానక్రమం. ఆన్సర్ ఆప్షన్ 1 సన్నాహం, ప్రదర్శన, సంసర్గం, సాధారణీకరణం. నెక్స్ట్ వన్, సహజ సామర్థ్యానికి సంబంధించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ 4 వ్యక్తి ఎలా చదువుతాడో తెలియచేసేది సహజ సామర్థ్యం అనేది సరికాదు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అభిరుచికి సంబంధించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ 4 ఒకే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అభిరుచులు ఒకేలాగా ఉంటాయనేది అభిరుచికి సంబంధించి సరికాదు. నెక్స్ట్ వన్, మనోవిజ్ఞాన శాస్త్రంలో వైఖరికి సంబంధించి అనస్తాసి ఇచ్చిన నిర్వచనాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 ఒక జాతి లేదా ఆచారం లేదా సంస్థ పట్ల వ్యక్తి అనుకూలంగానో ప్రతికూలంగానో స్పందించేటువంటి ధోరణినే వైఖరి అని అంటారు. నెక్స్ట్ వన్, రవి అనే ఉద్యోగి తన కొడుకులు ఆరోగ్యం బాగా లేకపోవడం వల్ల హాస్పిటల్కు వెళ్ళాలనుకున్నాడు. రవి భార్య ఇలా అంది, ప్రైవేటు ఆసుపత్రి సరిగ్గా సేవలు అందిస్తుంది, ప్రభుత్వ ఆసుపత్రిలో అంతగా పట్టించుకోరు, సేవలు అందించరు అని అనడం దేనికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ 3 వైఖరి. నెక్స్ట్ వన్, రఘు అనే వ్యక్తికి డిఎస్సి జాబ్ సాధించాలనే విషయం పట్ల నేను సాధిస్తాను అనే అనుకూల వైఖరి ఉంది. అయితే వైఖరి గుణాలలో రఘు యొక్క వైఖరిని ఏ గుణం సమర్థిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 3 దిశ. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. సంకలన నిర్ధారణ మాపనిని కనుగొన్నది Likert. Next sociometry JL Merino. తుల్య ప్రత్యక్ష విరామాల మాపని థర్స్టన్. సంచిత మాపని గట్మన్. సాంఘిక అంతరాల మాపని Bogardus. Answer option 2. Next one, ఒక 7వ తరగతి విద్యార్థి పుస్తకాలు చదవడం, రాయడం అంటే ఇష్టం లేదు. కానీ ఏ పని చేసినా ఎక్కడ ఉన్నా ఎప్పుడూ పాటలు పాడుతూ ఉంటాడు. అయితే ఆ విద్యార్థిలో ఉండే ఈ ప్రవర్తన ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 అభిరుచి.
Next one, dictionary of psychology గ్రంథ రచయిత జేపీ చాప్లిన్. ఈ గ్రంథం ప్రకారం అభిరుచికి సంబంధించని అంశం ఏది? అభిరుచికి సంబంధించని అంశం ఆప్షన్ 2, అభిరుచులలో వైయక్తిక భేదాలుంటాయి. నెక్స్ట్ వన్, శ్రీనివాస రామానుజన్ గణితం అంటే చాలా ఇష్టమని, ఇంగ్లీష్ మీద అంతే మక్కువ లేదని ప్రకటించకపోయినా తన ఉపాధ్యాయుడు రామానుజన్ చేసే పనుల వల్ల తెలుసుకోగలిగాడు. అయితే రామానుజన్లో ఉండే అభిరుచిని ఉపాధ్యాయుడు ఏ అభిరుచి మాపనం ద్వారా తెలుసుకోగలిగాడు? ఆన్సర్ ఆప్షన్ 3, అవ్యక్త అభిరుచులు. నెక్స్ట్ వన్, మనోవిజ్ఞాన శాస్త్రవేత్త కిషోర్ అనేటువంటి వ్యక్తి యొక్క అభిరుచులు తెలుసుకోవాలని అభిరుచి శోధికలు ప్రయోగించాడు. అయితే ఈ క్రింది వాటిలో ఏది అభిరుచి శోధిక కాదు గుర్తించండి. Answer option 4, remote association test అనేది అభిరుచి శోధిక కాదు. నెక్స్ట్ వన్, ప్రాథమిక పాఠశాలలో ఉండే 5వ తరగతి విద్యార్థుల మీద క్యూడర్ వొకేషనల్ ప్రిఫరెన్స్ రికార్డు ఉపయోగించిన ఉపాధ్యాయుడు ఆ విద్యార్థులను మొత్తం ఎన్ని ప్రశ్నలు అడిగాడు? ఆన్సర్ ఆప్షన్ 4, 168. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తిలో ఉండే అలవాట్లలో పరిమితి కానిది గుర్తించండి. అలవాట్లలో పరిమితి కానిది ఆప్షన్ 1, సాంఘిక క్రమబద్ధతకు ఆధారం. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. బోడెన్ సృజనాత్మక రకాలు 4, పోర్టర్ సృజనాత్మక మూలకాలు 5, వల్లాస్ సృజనాత్మక దశలు 4, గెట్జెల్ అండ్ జాక్సన్ సృజనాత్మక పరీక్షలు ఎన్ని రకాలు అంటే 5. Answer option 1. Next one, England దేశపు హస్తకళాకారుడు యంత్రాలను తయారు చేసేవాడైన జేమ్స్ what ఆవిరి యంత్రాన్ని కనుగొనడం అనేది బోడెన్ ప్రకారం ఏ సృజనాత్మక రకానికి చెందుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2, అన్వేషణాత్మక సృజనాత్మకత. నెక్స్ట్ వన్, పట్టకం గుండా కాంతి ప్రయాణింపచేసి అది 7 రంగులుగా విడిపోతుందని ప్రయోగపూర్వకంగా నిరూపించిన శ్రావణి ఏ సృజనాత్మక దశలో ఉన్నది? ఆన్సర్ ఆప్షన్ 4, నిరూపణం. నెక్స్ట్ వన్, పోర్టర్ అనే మనోవిజ్ఞానవేత్త సృజనాత్మక మూలకాలను 5 రకాలుగా విభజించిన ఈ క్రింది వాటిలో సృజనాత్మక మూలకం కాని దాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3, పరిశీలన.
నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి ఇలాంటి సృజనాత్మక మూలకాలు ఉండకూడదని గిల్ఫర్డ్ పేర్కొన్నాడు. ఆన్సర్ ఆప్షన్ 4, ఏది కాదు. నెక్స్ట్ వన్, క్రింది వాటిని పరిశీలించండి. ఏ వ్యక్తులలో ఉండే సహజ సామర్థ్యాలను అధ్యయనం చేయడం ప్రారంభించిన మొదటి వ్యక్తి సిఎల్ హల్. బి సహజ సామర్థ్య అధ్యయన మూల పురుషుడు హల్. సి సిఎల్ హల్ యొక్క దేశం అమెరికా. ఇందులో సరికానిది ఏమిటి? ఇందులో సరికానిది ఏదీ లేదు, అన్నీ కూడా సరైనవే. So option 4 correct answer. Next one, ఈ క్రింది వాటిలో సహజ సామర్థ్యాలను పరీక్షించడానికి ఉపయోగించే పరీక్షను గుర్తించండి. Answer option 3, metropolitan readiness test. Next one, ఈ క్రింది వాటిలో వైఖరి మాపని కానిది గుర్తించండి. ఇక్కడ వైఖరి మాపని కానిది ఏదీ లేదు. సో ఆన్సర్ 4 అండి. ఇవన్నీ కూడా వైఖరి మాపనులే. నెక్స్ట్ వన్, వ్యక్తి యొక్క భవిష్యత్తు సాధనను సూచించే ప్రస్తుత నిష్పాదన ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2, సహజ సామర్థ్యం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉప పరీక్ష కానిది? ఆన్సర్ ఆప్షన్ 1, చిత్రపూరణ పరీక్ష. నెక్స్ట్ వన్, వైఖరిని మాపనం చేయుటకు ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్ స్కేలు రూపొందించిన వారు? Answer option 4, Thurstone. Next one, Graham Wallas Richard Smith ప్రకారం సృజనాత్మక ప్రక్రియలో చివరి దశ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3, నిరూపణ. నెక్స్ట్ వన్, డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లో ఉప పరీక్షల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ 4, 8. నెక్స్ట్ వన్, డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ పరీక్ష యందలి సహజ సామర్థ్య పరీక్షల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ 2, 8. నెక్స్ట్ వన్, గిల్ఫర్డ్ ప్రకారం సృజనాత్మక వ్యక్తుల లక్షణాలకు చెందనిది? ఆన్సర్ ఆప్షన్ 2, అనమ్యత. నెక్స్ట్ వన్, డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ test బ్యాటరీని రూపొందించిన వారు? Answer option 2, George K Binet. Next one, ఒకానొక పరిస్థితికి వ్యక్తి లేదా వస్తువు పట్ల పొందికగా ప్రతిస్పందించడానికి వ్యక్తికి ఉండే సంసిద్ధత అనేది అతని యొక్క వైఖరి అవుతుంది. So option 3 correct answer. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.